Money.
Samson. Step there.
మా గ్రామానికి
అండి చేశారు. Okay okay sir, late అయిపోయింది, ఎమర్జెన్సీ కేసు.
ఓకే.
తరపున వారి యొక్క బృందానికి ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి క్యాంపులు ఎన్నో నిర్వహించి గ్రామీణ ప్రాంతాల్లో మెరుగైన వైద్యాన్ని అందించి మీ హాస్పిటల్లో ఇంకా ఉన్నతమైన స్థితికి వెళ్ళి మీరు కూడా ఉన్నతమైన ఇంకా అనేకమైనటువంటి సంస్థలు నిర్మించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా బోడసకుర్రు గ్రామ ప్రజల్ని ఉద్దేశించి డాక్టర్ గారిని రెండు విషయాలు మాట్లాడవలసింది కోరుతున్నాం.
ఈ క్యాంపు ఆర్గనైజ్ చేద్దామని చెప్పి సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు ఇద్దరు మా దగ్గరికి రావడం జరిగింది. బేసికల్గా ఒక ఊరు బాగోలన్నా, ఒక ప్రాంతం బాగోలన్నా అక్కడ విద్య, వైద్యం అనేది సక్రమంగా ఉంటే అందరూ బాగుంటారు. సో ఈ మధ్యన అందరూ విద్య గురించి బాగానే చదువుకుంటున్నారు, అందరూ పిల్లల్ని చదివించుకుని వృద్ధిలోకి తీసుకురావడానికి కష్టపడుతున్నారు. అదేవిధంగా వైద్యం విషయంలో కొంచెం ఈ మారుమూల ప్రదేశాలు, పల్లెటూరులోకి ఏంటంటే వైద్యం సక్రమంగా అందట్లేదు అనే ఉద్దేశంతో మీ సర్పంచ్ గారు లాంటి వాళ్ళు కొందరు ముందుకొచ్చి మా లాంటి కార్పొరేట్ హాస్పిటల్స్ అయినా లేకపోతే రన్నింగ్ లో ఉన్న హాస్పిటల్స్ దగ్గరికి వచ్చి ఇటువంటి అడుగుతున్నప్పుడు ఏంటంటే మేము వెంటనే ఆర్గనైజ్ చేయడానికి కారణం ఏంటి అంటే నలుగురికి తెలియాలి మనకు అందుబాటులో ఏమేమి ఉన్నాయి వైద్యానికి. సో నలుగురికి తెలిస్తే వైద్యం అందుబాటులో ఉంటే ప్రజలందరూ సంతోషంగా ఉంటారనే ఉద్దేశంతో మేము ఒకప్పుడు కాకినాడ ప్రతి వైద్యానికి కాకినాడ, రాజమండ్రి ఇలాంటి దూర ప్రాంతాలకు ప్రయాణం చేయాల్సిన ఉన్న విషయాన్ని దగ్గర చేసి ఈరోజు అమలాపురం చుట్టుపక్కల ఉన్న 15 మండలాలకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఎంత కష్టమైనా అంటే మీకు అందరికీ డాక్టర్ గారు హాస్పిటల్ పెట్టేశారు, ఎంత పెద్ద హాస్పిటల్లో డాక్టర్ గారి బోల్డ్ డబ్బు ఉంది అనుకోవచ్చు మీ అందరూ. ఇక్కడ ఒకటే సార్ సంకల్పం. సంకల్పం ఏంటి అంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు నా ఇంట్లో వాళ్ళకి వచ్చినా వైద్యం చేసుకోవాలి, లేకపోతే బయట వాళ్ళకి వచ్చినా వైద్యం చేయాలి. నా సొంత ఇంట్లో వాళ్ళకి వైద్యం చేస్తే నేనంటూ హాస్పిటల్కి వెళ్తే నాకేమేం సదుపాయాలు కావాలనుకుంటానో అదే విధంగా నా దగ్గరికి లేకపోతే నా చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ కూడా అదే విధంగా అద్భుతమైన వైద్యం అందించాలని చెప్పి ఈ రోజు నాకు రన్ అవ్వనివ్వండి అవ్వకపోనివ్వండి, మెయింటెనెన్స్ కాస్ట్ చాలా మంది అడుగుతూ ఉంటారు, మీరు ఇంత పెట్టుబడి పెట్టి ఇంత హై ఎండ్ ఎక్విప్మెంట్లు తెస్తున్నారు కదా, ఎలా వర్కౌట్ అవుతుంది మీకు అని అంటారు. చాలా మంది డాక్టర్లు కూడా నన్ను అడిగారు, ఇప్పుడు మీరు 1 కోటి రూపాయలు పెట్టి ఒక మెషిన్ తెచ్చి, సో అటువంటి ఇన్స్ట్రుమెంట్ ఒకటి ఇన్స్టాల్ చేస్తాం. అరే ఆ ఇన్స్ట్రుమెంట్ ఎందుకు తెచ్చావు భయ్యా, నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు, ఏం డబ్బులు సంపాదించావు అమలాపురంలో, దాని మీద సర్జరీ చేయాలంటే కనీసం 2 లక్షలు తీసుకొని నువ్వు 55,000 చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు అని అడిగాడు. నాది ఒకటే సార్ ప్యాషన్, నా ప్లేస్ లో మెడికల్ ఎక్సలెన్స్ అనేది చూపించాలనే టార్గెట్ తో నా దగ్గర ఇంకోసారి ఇంకో చోటకి వెళ్ళి ఇంకొకరి దగ్గర ఇది కంప్లీట్ అవ్వలేదు ఇంకోసారి చేయించుకోండి అని చెప్పే ఉద్దేశం ఉండకూడదనే ఉద్దేశంతో ఈ రోజు సాయి విశ్వాస్ హాస్పిటల్లో అంత ఎక్విప్మెంట్ కూడా తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అదే విధంగా జనాలకి అవగాహన చెప్పడం, అవగాహన కల్పించడం కోసం ఇటువంటి క్యాంపులన్నీ ముందు ముందు నడిపించి అందరికీ అందుబాటులో తీసుకొచ్చి, అంటే మీరు డబ్బులు తీసుకుంటున్నారు కదా అండి, ఉచితం ఎక్కడ ఉందండి హాస్పిటల్కి వస్తుంటే అనుకోవచ్చు అందరూ. ఒకటే గుర్తుంచుకోవాల్సిన విషయం, మీరు పుట్టి పెరిగినప్పటి నుంచి ఈ రోజు దాకా అన్ని ఖర్చులు ఎలా ఎదుగుదలకు వచ్చినాయో అంతే కదా సార్. ఈ రోజు అన్నింటికి కాస్ట్లు పెరుగుతున్నాయి. మేం చేసేది ఏంటి అంటే ప్రతి ఒక్కళ్ళు 10 రూపాయలు మీ దగ్గర తీసుకుంటే 8 రూపాయలు దాచుకుని 2 రూపాయలే ఖర్చు పెట్టాలనుకుంటారు. నా ఉద్దేశంలో 9 రూపాయలు మీకు ఖర్చు పెట్టి నాకు రూపాయి మిగిలితే చాలు, నేను తినాలి కదా, నా కుటుంబాన్ని పోషించుకోవాలి కదా. సో అదే దృక్పథంతో ఈ రోజు ఇంత హై ఎండ్ ఎక్విప్మెంట్ తో మీకు అతి చేరువలో అందరికి అందుబాటులో ఈ హాస్పిటల్ అనేది నిర్మించడం జరిగిందండి. ఎటువంటి ఇబ్బంది అయినా సరే సాయి విశ్వాస్ అనేది ముందు నిలబడుతుంది. డబ్బులు సెకండరీ కాదు, వైద్యం ముందు అందరికీ. అది అందరూ అర్థం చేసుకుని ఇటువంటి క్యాంపులు సద్వినియోగం చేసుకుని మీరందరూ ఆరోగ్యంతో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మించాలని కోరుకుంటున్నాం. Thank you all.
ఇటు వచ్చేద్దాం
Gopi patient చూసిందో తెస్తే బాగుండేమో.
సార్, పైకి పైకి
అంటే లక్ష్మి గారి హైట్కి కూర్చోవాలి.
ఇటు చూడండి, ఇటు చూడండి ఒకసారి. డాక్టర్ గారు ఒకసారి ఇటు చూడండి. ఎంపీటీసీ గారు, సర్పంచ్ గారు.
Okay okay.
Mutton ఎక్కువ తినేస్తాడండి, మటన్ ఎక్కువ తినేస్తాడండి, అందుకని షుగర్ పెరిగిపోతుంది.
మీ రామకృష్ణ బాగుందండి గట్టిగా.
వంద రెండు వందల రకాల షుగర్ టాబ్లెట్లు చెప్పకూడదు మీరు. యాక్చువల్గా అయితే షుగర్ అయితే కంట్రోల్ చేసుకోవాల్సిందే. మరి మీరు వాడుతున్న టాబ్లెట్ ఏంటని తెలిస్తే దాని డోస్ పెంచాలి. అంటే తెలియకుండా మేము పెట్టేది సేమ్ పెట్టామో లేకపోతే తక్కువ పెట్టామో అనుకోండి, ఇంకా ఇబ్బంది అవుతుంది. ఊరే కదా తెచ్చేసేయండి ఒకసారి, మీ ఊరే కదా, మీరు ఏం వాడతారో తెచ్చి.
కాదమ్మా, షుగర్
సో 98 ఉందంటే మీ డోస్ ఎక్కువైపోతుంది అనమాట, లెక్కేసుకోవాలి. ఎందుకంటే సో ఎప్పుడు అవుతుంది అంటే మనకి పరగడుపున
కొంచెం చలి ఎక్కువ వస్తుంది సార్, చలి బాగా ఎక్కువ వేస్తుంది.
యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తుందా?
యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది సార్, మన చలి ఎక్కువగా పెడుతుంది సార్ బాగా సార్. అది ఒకటి.
ఇన్సులిన్ మార్నింగ్ 15, సాయంత్రం 15 కానీ మధ్యాహ్నం టాబ్లెట్ వేసుకోండి.
ఈ మధ్యకాలంలో వాంతులు సార్, వాంతులు.
ఏమవుతుందని.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Vishwanath, MS general surgeon, Sai Vishwas hospitals, Amalapuram. So ఈరోజు ఏదైతే బోడసకుర్రు గ్రామం ఉందో అక్కడ ఉచితంగా మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగిందండి. ఈ క్యాంప్ నందు general surgery, orthopaedics, general medicine, gynaecology, paediatrics విభాగాల డాక్టర్లు అందరూ పాల్గొనడం జరిగింది. ఇక్కడ సుమారుగా 200 నుంచి 300 మంది పేషెంట్స్ కి వైద్య సలహాలు మరియు అవసరమైన మందులు అందించడం జరిగిందండి. బేసికల్గా ఈ క్యాంప్స్ అనే ఈ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఏదో ఈ క్యాంపుల్లో అద్భుతమైన వైద్యాలు అందించేస్తాం అని కాదు, జనాల్లో ఉన్న వ్యాధులు ఏదైతే ఉందో వాళ్ళకి ఒక బేసిక్ అవగాహన అనేది కల్పించి దానికి ఒక దారి చూపించడం అనేది ఈ క్యాంపుల యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ క్యాంపులు అనేవి రెగ్యులర్ గా ఎందుకు కండక్ట్ చేస్తూ ఉంటాము అంటే, ఎక్కడైనా అశ్రద్ధ వల్ల ఏమైనా పేషెంట్స్ కి ఏమైనా ఇబ్బందులు కలుగుతాయి, అశ్రద్ధతో కొన్ని కొన్ని వదిలేసిన జబ్బులు లాంటివి వెలికి తీసి వాళ్ళకి సరైన వైద్యం ఎలా అందించాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు ఈ బోడసకుర్రు గ్రామంలో సర్పంచ్ గారు మరియు ఎంపీటీసీ గారు ప్రోద్బలంతో వాళ్ళు మా ఏరియాలో కూడా ఒక అవగాహన కలగాలి సార్ జనాలకి అని అడగడంతో ఈ రోజు ఈ బోడసకుర్రు గ్రామంలో ఈ క్యాంప్ నిర్వహించడం జరిగిందండి. సో బేసికల్ గా ఏంటి అంటే, పేషెంట్స్ కి చాలా మందికి ఓన్లీ నడుము నొప్పులు అనుకుంటారు, లేకపోతే కాళ్ళు లాగేస్తున్నారు అనుకుంటారు. దానికి కారణం అంటే బేస్ కంప్లైంట్ ఏంటి అనేది డయాగ్నోస్ అవటం డిలే అయిపోవడంతో హాస్పిటల్కి వచ్చేసరికి కాంప్లికేషన్స్ తో వస్తున్నారు. సో అలాంటి మనం ఎరాడికేట్ చేయడం కోసం ఈ క్యాంప్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాం సార్. Thank you.
అందరికీ నమస్కారం అండి. మాది అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామం. నా పేరు రొక్కాల విజయలక్ష్మి. నేను ఆ గ్రామ సర్పంచ్ని. సాయి విశ్వాస్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈ రోజు మా గ్రామంలో మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. మేమందరం వారిని వెళ్ళి రిక్వెస్ట్ చేయగానే వారు ఒప్పుకుని ఫ్రీ క్యాంపు మా గ్రామంలో నిర్వహించారు. ప్రజలందరికీ కూడా మెరుగైన వైద్యం అందించాలని, వైద్యం పట్ల వాళ్ళకి ఒక అవగాహన ఉండాలని చెప్పేసి ఈ క్యాంపు ఏర్పాటు చేసి ఉచితంగా అందరికీ కూడా వైద్యం అందేలా చేయాలని చెప్పేసి, అలాగే మెడిసిన్ కూడా ఫ్రీగా ఇవ్వాలని చెప్పి ఈ రోజు క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ క్యాంప్ ఏర్పాటు చేసినటువంటి గంధం విశ్వనాథ్ గారికి, అలాగే అంటే టీం అందరికీ కూడా మా తరపున అలాగే మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అండి, నా పేరు దొమ్మెటి శ్రీ శాంతి భవాని. నేను బోడసకుర్రు ఎంపీటీసీనండి. ఈరోజు అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామంలో జరుగుతున్న ఉచిత మెగా వైద్య శిబిరానికి డాక్టర్ గంధ విశ్వనాథ్ గారు వచ్చి మా గ్రామంలోని ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందించారండి. వాళ్ళకి అన్ని సమస్యలు తెలుసుకుని మెడిసిన్స్ కూడా ఇచ్చారండి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.